హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము ఈ సండే రోజు ఈవినింగ్ dmartకి వెళ్ళాము. dmartలో మా పిల్లలు చాలానే ఎంజాయ్ చేశారు. మా ప్రిన్సీ అయితే వాళ్ళ డాడీని ఒక టెన్ డేస్ నుండి dmartకి తీసుకెళ్ళమని అడుగుతుంది. దానికి ఒక పెద్ద స్కెచ్ ఉంది ఫ్రెండ్స్, మీరు చివరి వరకు చూస్తే ఆ స్కెచ్ ఏంటో అర్థమవుతుంది మీకు. ఇక్కడ చూపిస్తున్న ప్రోడక్ట్స్కి ఆఫర్ ఉందంట, మీరు వెళ్ళినప్పుడు చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ డార్క్ ఫ్యాంటసీ కూడా buy one get one offer ఉంది, మీకు నచ్చితే ట్రై చేయండి. నేను ఒక డార్క్ ఫ్యాంటసీ ఫ్యాన్నే. ఇక్కడ మిర్రర్ కనిపించింది కదా అని కొన్ని పిక్స్ తీసుకుందామని తీసుకుందాం అనుకుంటే మిర్రర్ పై ఉన్న మరకలన్నీ మా ఫేస్ పై ఉన్నట్లే కనిపిస్తున్నాయి. మనం dmartకి వెళ్ళామంటే త్వర త్వరగా ఇంట్లోకి కావాల్సిన అన్ని వస్తువులు తీసుకొని dmart అంతా తిరగాల్సిందే, లేకపోతే మనం ఊరుకుంటామా? తగ్గేదేలే. ఇక్కడ మేము మా పిల్లల కోసం కొన్ని టీషర్ట్స్ తీసుకుందాం అనుకున్నాం, సమ్మర్ వస్తుంది కదా. కానీ చూసాం, కానీ అందులో ఏం టీషర్ట్స్ అంత బాగాలేవు, అందుకే తీసుకోలేదు. ప్రిన్సీని చూస్తున్నారా ఇక్కడ? ఆ బొమ్మ కావాలని ఒకటే ఏడుపు. వద్దు నాన్న, నీ బర్త్డేకి డాడీ గిఫ్ట్ చేస్తారంటే అప్పుడు ఊరుకుంది. ఇక్కడైతే షాపింగ్ మొత్తం అయిపోయి బిల్ బిల్ చేపిస్తుంటే మా చిన్న పాప ఒకటే ఏడుపు, చాక్లెట్ కావాలని. అది బిల్ చేపించకుండానే తింటా అంటది. వాళ్ళు ఊరుకుంటారా తింటా అంటే? మా ప్రిన్సీ కూడా ఇక్కడ వెయిట్ చేస్తుంది, ఈ బిల్లింగ్ ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడెప్పుడు చాక్లెట్ తిందామా అని. అమ్మయ్య, మొత్తానికైతే బిల్లింగ్ అయిపోయింది. చాక్లెట్ కూడా తింటున్నారు చూడండి ఇక్కడ. ఈసారి dmart బిల్లు ప్రతిసారి కంటే కొంచెం ఎక్కువగానే అయింది. dmart వాళ్ళది పెద్ద ప్లానింగే ఉంటుంది ఫ్రెండ్స్. బిల్లింగ్ చేసే దగ్గర కూడా షాపింగ్ చేయడానికి ఛాన్స్ ఇస్తారు మనకి. dmartకి రావడానికి ముందు చెప్పినట్టు మా ప్రిన్సీకి ప్లాన్ ఉందన్నాను కదా, ఆ ప్లాన్ ఇదే ప్లాన్, ఐస్ క్రీమ్ ప్లాన్. తనకి dmart ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. dmartకి అయితే తనైతే ఐస్ క్రీమ్ తినడం కోసమే వస్తుంది. మొత్తానికైతే షాపింగ్ ఫినిష్ చేసుకొని అందరం కలిసి ఐస్ క్రీమ్ తిని ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి రాగానే నాకు ఒక పెద్ద టాస్క్ ఉంటుంది. ఏంటా టాస్క్ అనుకుంటున్నారా? అవన్నీ సర్దుకోవడమే నాకు ఒక పెద్ద టాస్క్. ఇక్కడ మా ప్రిన్సీ తన ఫేవరెట్ క్లిప్స్ అయితే కొనుక్కుంది, అవి మీకు మీకు చూపిస్తుంది ఇక్కడ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.